అందరికీ అండి కళ్యాణి పెళ్ళయ్యి మూడు నెలలు గెలిచింది కూతురు పెళ్లికి ఏమీ లేదు కానీ కానుకలు ఘనంగా ముట్ట చెప్పారు ప్రకాశం రమణి దంపతులు అన్ని చోట్ల వెండి సామానిచ్చారు కాళ్ళు కడుగు పళ్ళెం చెంబు పానకం బిందెలు పానకం గ్లాసులు ఎదురు సన్నాహంలో ఇచ్చే బ్రష్ టాం క్లీనర్ బొట్టు పెట్టే కుంకుంభరిణ ఒక్కటనే ఉంది అన్నీ వెండివే ఇచ్చింది రమణి పిల్లని కాపురానికి పంపే టైం దగ్గర పడుతోంది ఇప్పటికే మూడవని కొన్నాళ్లు ఆషాఢవని ఒక నెల మంచి రోజుల కోసం చూసుకుంటూ ఉండగానే మూడు నెలలు గడిచిపోయాయి ఎట్టకేలకి మంచి రోజు చూసి కాపురానికి ముహూర్తం పెట్టారు కొత్త కాపురానికి కావలసిన కంచాలు గిన్నెలు కొన్ని డబ్బాలు వగైరా వగైరా కొనేశారు కళ్యాణి ఇంట్లో కట్టుకోవడానికి కొన్ని బయటికి వెళితే కట్టుకోవడానికి కొన్ని పార్టీ అని కొన్ని చీరలు డ్రెస్సులు కొనిపెట్టింది రమణి ఈ మూడు నెలల్లో ఏది గుర్తొస్తే అది కొనేసి పక్కన పెట్టేశారు కొన్నవన్నీ లిస్టు రాసేశారు కావలసిన ఇతర సామాను ముందే కొనిపెట్టారు గారు మంచం బీరువా ఏసీ మాత్రం అప్పటికప్పుడు అల్లుడుండే హైదరాబాద్లోనే కొనిద్దామని ఊరుకున్నారు కాపురానికి వెళ్లబోయే కూతురికి రోజుకోసారి జాగ్రత్తలు చెప్తూనే ఉంది తల్లి రమణి మధ్య మధ్యలో మీ వదినలా చేతులూపుకుంటూ వెళ్లాల్సిన కర్మ నీకు లేదు అన్నీ ఉన్న ఇల్లే కదా వదినగారు మళ్లీ ఎందుకు అన్నీ కొనడం సామానికి బదులు ఈ లక్ష రూపాయలు ఉంచండి అంటూ ఓ చెక్కిచ్చి చేతులు దులుపుకున్నారు వాళ్ళ వాళ్ళు మీ వదిన మీ అన్నయ్యను తీసుకుని వేరే వెళ్ళిపోయింది అన్నీ కొనుక్కున్నారు బోలుడు ఖర్చయింది నీకు ఇప్పటి వరకు కొన్నది రెండు లక్షలు దాటాయి ఇంకో లక్షపైనే ఖర్చుంది అయినా బికారిలా ఏమీ లేని దానిలా నీకేం కర్మా నేను నిన్ను అలా పంపను ఇంటెడు సామాన్లు అది కూడా ఖరీదైనదే కొన్నాను ఇంటిల్లి పాదికి బ్రాండెడ్ బట్టలే పెడతాను మీ వదినలాగా కాదు మీ అత్తగారు నీ సారి చూసి కళ్ళు తిరిగి పడిపోవాలి అంటూ కళ్ళు చేతులు తిప్పుకుంటూ కోడల్ని దెప్పుతూనే ఉంది ఎప్పుడు సందర్భం దొరికితే అప్పుడు కోడల్ని ఆడిపోసుకుంటుంది రమణి ఇంతలోనే ఏదో గుర్తొచ్చిన దానిలా అత్తగారిని మరీ నెత్తికెక్కించుకోకు నీ మొగుడు నీ ఇల్లు అని గుర్తుపెట్టుకో చుట్టాలని పక్కాలని వస్తే చాకిరీ చేస్తూ కూర్చోకు అంటూ కాసేపు ఇలా కాసేపు అలా కాసేపు సగటు తల్లిలా చెప్తూ ఉంటుంది సందు దొరికితే చాలు కోడల్ని ఆమె పుట్టింటిని ఏదో ఒకటి అనకపోతే తోచదు కళ్యాణి వెళ్లే రోజు దగ్గరపడింది ఇంకో రెండు రోజుల్లో వెళుతుంది అనగా గారు ఓ భూతద్దం కొని ఇచ్చారు కళ్యాణికి అది చూసి ప్రశ్నార్థకంగా నవ్వింది కళ్యాణి చిన్నప్పుడు కళ్యాణి భూతద్దం కోసం పేచీ పెట్టి కొనిపించుకుంది దాన్ని ఎండలో పెట్టి అగ్గిపుల్ల వెలిగించేది చేతి మీద కాసేపు పెట్టుకుని వేడెక్కుతూ ఉంటే తీసేసేది మరిప్పుడు కొన్నారో తెలియలేదు కళ్యాణి పక్కన కూర్చుని గారు కూతురి తల మీద రాస్తూ ప్రేమగా పోతద్దం అరచేతి మీద ఉంచి రేఖలు చూపించారు ఎన్నో రేఖలు అడ్డదిడ్డంగా ఉన్నాయి ప్రపంచ పటంలోని గీతల్లా కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఉన్నాయి మరీ చిన్నవాటిని పోతద్దం దగ్గరగా పెట్టి చూపించారు అవి కూడా పెద్దగా కనిపించాయి ఏమీ అర్థం కాక తండ్రి వంక అలాగే చూస్తోంది కళ్యాణి తండ్రికి జాతకాల మీద నమ్మకం లేదు అది కాక పెళ్లైపోయాక ఇప్పుడు చేతిలోని గీతల్ని ఎందుకు చూస్తున్నాడో తెలియలేదు భూతద్దాన్ని రెండో వైపుకి తిప్పి మళ్లీ చేతిలోని రేఖలు చూపించాడు తండ్రి పెద్ద పెద్ద గీతలు చిన్నగా కనిపించాయి చిన్న చిన్న గీతలు అసలు కనిపించలేదు తన చేతిలోని రేఖల్ని ఎందుకింత దీక్షగా చూస్తున్నాడో అర్థం కాలేదు అదే మాట అడిగింది తండ్రిని కూతురివంక ప్రేమగా చూస్తూ మన కళ్ళు ఈ భూతద్దం లాంటివి అద్దానికి ఒకవైపు ఇష్టం మరొక వైపు అయిష్టత అనుకో ఉదాహరణకు మీ అమ్మను చూడు అంటూ ఉండగానే అన్నింటికీ నా మీద విరుచుకు పడితే కానీ మీకు నిద్ర పట్టదు అంది రమణి ఉండమ్మా నాన్న మీరేదో చెప్పాలని తెచ్చారు చెప్పండి అంటూ కుతూహలంగా అడిగింది కళ్యాణి నీకు ఏమర్థమైంది చెప్పు అన్నారు గారు తెలీదు నాన్న కానీ మీరు మాత్రం ఏదో గొప్ప ఉద్దేశంతోనే తెచ్చారు అంది కాస్త అయోమయంగా కాసేపు ఈ భూదద్ధం మీ అమ్మ అనుకో అన్న ప్రకాశం మాట పూర్తవ్వకుండానే నిజమే నేను భూతాన్ని దెయ్యాన్ని చివరికి ఇంతే తండ్రి కూతురు ఒక్కటే అయ్యో పిల్ల అత్తారింటికి వెళుతోంది ఎలా ఉంటుందో అని నేను భయపడుతూ ఉంటే అంటూ కొంగుతో ముక్కు మొహం తుడుచుకొని విసవిస వెళ్లిపోయింది చూడు తల్లి మీ అమ్మనే ఉదాహరణకు ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ నీకు తల్లి నువ్వు ఏం చేసినా ఆవిడకు ముద్దే నువ్వు టీ పెట్టి పంచదార వెయ్యకపోయినా మా అమ్మాయికి నా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ అంటూ జుర్రుకుంటూ తాగేస్తుంది అదే టీ మీ వదినిస్తే నాకు షుగర్ ఉందని నువ్వు రోజు చెప్పక్కర్లేదు కాస్త పంచదార తగలేసి ఇవ్వు అంటుంది అదే పంచదార వేసిస్తే నాకు షుగర్ అని గుర్తు చెయ్యాలా త్వరగా పైకి పంపేద్దామనా అంటుంది తండ్రి చెప్పేది కొంచెం కొంచెం అర్థమవుతోంది కళ్యాణికి అంటే భూతద్దంలో ఇటు చూస్తే కూతురు అటు చూస్తే కోడలు టీ కప్పు మారలేదు వ్యక్తి మారలేదు నాలుకా మారలేదు కానీ స్పందన మారిపోయింది వదిన చేసిన టీ నువ్వు తెచ్చిస్తే మెచ్చుకునే నాలుక అదే వదినిస్తే అంటూ నవ్వుతూ ఆగిపోయారు తెలిసింది నాన్న అంటున్న కళ్యాణితో ఇంకొక మాట తల్లి అన్నారు కాస్త వణుకుతున్న గొంతుతో ఇప్పుడు ఇదే భూతద్దం నువ్వనుకో అన్నారు చెక్కు చెదరని చిరునవ్వుతో కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూసింది పుట్టింట్లో తల్లితో గొడవలు పడతాం వాదిస్తాం తర్వాత మర్చిపోతాం అంటూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు అవును అన్నట్టు తల ఊపింది అదే గొడవలు అత్తగారితో వస్తాయి ఇప్పుడు అమ్మ వదినతో మాట్లాడినట్టు మీ అత్తగారు కూడా మాట్లాడొచ్చు అప్పుడు నీకు కూడా భూతద్దంలో ఒకవైపు అమ్మ వేరొక వైపు అత్తగారు కనిపిస్తారు అంటూ ఆగారు అప్పటికే ఆయన కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి ఎందుకు నాన్నా అవన్నీ అంది కళ్యాణి ఇప్పుడే అన్నీ చెప్పాలి తల్లి ఒక కుటుంబం బాగుండటం బాగుండకపోవటం ఆ ఇంటి గృహిణి మీద ఉంటుంది నువ్వు కూడా అమ్మని అత్తని ఒకవైపు నుండే చూడ్డం నేర్చుకో అప్పుడు ఇబ్బంది ఉండదు నీ ప్రవర్తన మీదే ఇల్లు ఇంట్లో మనశ్శాంతి ఉంటాయి ముఖ్యంగా నీ భర్త విషయంలో నీకు నీ అత్తగారికి మధ్య తెలియని పోటీ ఉంటుంది మీ మధ్య జరిగే ఈ వ్యవహారం వల్ల నీ భర్త మానసిక సంఘర్షణకి గురవుతాడు తల్లికి చెప్పలేడు కొత్తగా వచ్చిన నిన్ను ఇబ్బంది పెట్టలేడు నలిగిపోతాడు కొందరు వ్యసనాలకు అవుతారు అంటూ ఒక్క నిమిషం ఆగారు తండ్రి చెప్పే ప్రతి మాట శ్రద్ధగా వింటుంది కళ్యాణి ఒక ఆగి ఊపిరి పీల్చుకుని మళ్ళీ ప్రారంభించారు గారు అలాంటి సంఘర్షణల వల్ల మీ అమ్మకి చెప్పలేక మా అమ్మకి చెప్పలేక నేను మా అమ్మని విడిచిపెట్టలేను మీ అమ్మను తృప్తిపరచలేను వాళ్ళు ఆ కాలం వాళ్ళు మా నాన్నగారు నాకు సలహా ఇచ్చారు దగ్గరగా ఉండి దూరమయ్యే బదులు దూరంగా ఉండి దగ్గరవ్వమని నేనా పని చేయలేదు అదే సలహా మీ అన్నయ్యకిచ్చాను వాడు వేరే వెళ్ళాడు మీ అమ్మ అన్నయ్యను వదిని ఏదో ఒకటంటుంది మీ అన్నయ్య చేతకాని వాడని పెళ్ళాం కొంగు పట్టుకుని వెళ్ళిపోయాడని నీకు తెలియనిది కాదు నేను కూడా అలా మీ అమ్మతో వచ్చేసుంటే అప్పుడు మా అమ్మ కూడా అలాగే ఉండేది ఇవి ఇలా జరుగుతూ ఉంటాయి అంటున్నప్పుడు ప్రకాశం గారి కళ్లల్లో తడి చూడు తల్లి నీ వల్ల అటువంటి పరిస్థితి రాకూడదు అలాగే నువ్వు కూడా ఇబ్బంది పడకూడదు అందుకే ఈ భూదద్దాన్ని నీకిస్తున్నాను ఎదుటి మనిషిలో తప్పులు ఏ వైపు నుండి చూడు అప్పుడు అన్నీ చిన్నగా కనిపిస్తాయి వాళ్ళు చేసే చిన్న చిన్న మంచి పని కూడా రెండో వైపు నుండి చూడు అప్పుడు పెద్దగా కనిపిస్తాయి వైపు నుండి తప్పు లేకుండా చూసుకో నీ భర్త మనసు గెలుచుకో అప్పుడు అతను నిన్నే సమర్థిస్తాడు తల్లికి అర్థమయ్యేలా చెప్పుకుంటాడు నేనే అర్థం చేసుకోవాలా అని పిచ్చి ప్రశ్న వెయ్యకు నీ కుటుంబ సంతోషము శాంతి నీ చేతుల్లో ఉన్నాయి అత్తగారు ఏదైనా చెప్పినా అమ్మ చెప్పినట్లే అనుకో కానీ అమ్మతో వాదించినట్లు వాదించకు అంటూ తను చెప్పదలుచుకున్నది అయిపోయినట్లుగా ఆగారు తండ్రి తండ్రివంక ప్రేమగా చూస్తూ తన భవిష్యత్తుని ఆనందమయం చేసుకోవడానికి ఆ భూతద్దాన్ని తీసుకుని తన లోపల భద్రంగా పెట్టుకుంది కళ్యాణి శుభం కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో